రాష్ట్రంలోనే ఫస్ట్ టైం మరి కొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుట్టిన నారా లోకేష్ గారికి ఒక్కసారి గట్టిగా మనం అందరం కూడా, ఎందుకంటే అనకాపల్లి నుంచే ఈ సాంప్రదాయం స్టార్ట్ అవుతాం. ఎందుకంటే మనకు తెలుసు, మనం ఎన్ని కష్టాలు ఇబ్బందులు పడి 5 సంవత్సరాలు నిద్రాహారాలు మానేసి తిరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి అక్కడి నుంచి ఇవాళ ఒక కూటమిగా అటు జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిసి బహుశా ఈ ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీలకి రానటువంటి మ్యాండేట్ 93% 175 స్థానాలకి 164 స్థానాలు గెలిపించుకున్నామంటే అది ఒక తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఐకమత్యంతో మనం ఇక్కడ సాధించుకున్నాం. దాన్ని కొనసాగించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. దానికోసమే లోకేష్ గారు, ఎందుకంటే ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్రంలో అనేక ఇబ్బందులు, కష్టాలు ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు నిజంగా వెంటిలేటర్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని మరి ఇవాళ ఒక్కొక్కటి కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో మనం ఒక్కొక్కటి తీసుకుంటూ వస్తా ఉన్నాం. ఆ వచ్చినటువంటి ప్రతి ఫలాన్ని, ఎందుకంటే అన్ని శాఖల్లో కూడా చాలా అస్తవ్యస్తం చేశారు. అలాగే లోకేష్ గారు తీసుకున్నటువంటి శాఖలు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, మనకు తెలుసు మన పిల్లల విద్యా వ్యవస్థలు ఎంత దిగజార్చిందో గత ప్రభుత్వం, IT రంగాన్ని ఎంత దిగజార్చిందో మనం చూసాం. ఇవాళ అవన్నీ కూడా ఒక మార్గంలో తీసుకొచ్చారు. ఇప్పుడు పార్టీ మీద కాన్సన్ట్రేట్ చేసి రాబోయే 15 సంవత్సరాలకి తెలుగుదేశం పార్టీకి ఈ రాష్ట్రంలో తిరగలేని మెజార్టీ తీసుకురావాలనే లక్ష్యంతో వారు ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు కూడా మరి దాదాపు 75 సంవత్సరాల వయసులో ఈ రోజు మన రాష్ట్రాన్ని ఏ రకంగా ముందుకు నిలపాలి, తెలుగు వారిని ఏ రకంగా ముందుకు నిలబెట్టాలనే లక్ష్యంతో వారు ముందుకెళ్తా ఉన్నారు. ఇవాళ మనకి అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి మొన్ననే మనం ఆవిర్భావ దినోత్సవం చేసుకున్నాం. 43వ ఆవిర్భావ దినోత్సవం చేసుకున్నాం. మొట్టమొదటి నుంచి కూడా ఒక సంప్రదాయం ఉంది తెలుగుదేశం పార్టీకి, పార్టీని ప్రభుత్వాన్ని అనుసంధానం చేసుకుంటూ తీసుకెళ్లే కార్యక్రమం. దానిలో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇన్ఛార్జ్ మంత్రిగా నాకు ఇక్కడ అనకాపల్లిలో పనిచేసే అవకాశం కల్పించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఇక్కడ జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలయిక చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక మంచి నియోజకవర్గం ఇవాళ రాష్ట్రంలో అత్యధిక ఓట్ల మెజార్టీతో ఎలమంచిల్లో ఇవాళ మరి చివరి నిమిషంలో జనసేనకి ఇచ్చిన దాదాపు 49,000 ఓట్ల మెజార్టీతో గెలిపించినటువంటి ఘనత ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి, నాయకుడికి దక్కుతుంది. మరి అటువంటి చిన్న చిన్న ఉంటాయి కుటుంబంలో. తప్పకుండా లోకేష్ గారి డైరెక్షన్ లో ఇందాక మేము కూడా, ఎందుకంటే ఇప్పుడు నేను ఒక 6 సార్లు రావడం జరిగింది, డిఆర్సీ మీటింగ్ పెట్టుకున్నాం. ఇవాళ అనకాపల్లిలో జరిగే అభివృద్ధి ఇవాళ, అందుకనే ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి ఒక్కరు కూడా పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎంత ఉంది, ఏ నియోజకవర్గంలో ఏ రకంగా అభివృద్ధి చేయాలని చెప్పి లక్ష్యాలు మాకు అందరికీ ఇవ్వడం జరిగింది. ఆ లక్ష్యాలను తీసుకెళ్లే విధంగా ఇప్పుడు P4 నిన్న కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా చూశారు. ప్రతి ఒక్క కార్యకర్త కూడా రేపు ఆ P4 లో మీరు కూడా భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్ని కార్యక్రమాల్లో, పెన్షన్ల దగ్గర నుంచి అభివృద్ధి కార్యక్రమంలో, సంక్షేమ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసమే ఇప్పటి నుంచే ఒక నిర్మాణాత్మకంగా మనం ముందుకెళ్దాం.
దానికి మీరందరూ కూడా సహకరించాలి. ఎప్పుడు పిలిచినా నేను కూడా మీకు అందుబాటులో ఉంటానని మరొకసారి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై తెలుగుదేశం.